తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం gollala mamidaada వెంకటేశ్వర స్వామి ఆలయ చోరీ ఘటనలో ముద్దాయిని, చోరీ సొత్తును పట్టుకున్నట్లు డీఎస్పీ హనుమంతరావు శుక్రవారం పన్నెండు గంటల సమయంలో తెలిపారు. పెదపూడి పోలీస్ స్టేషన్లో crime S I Sanyasarao, inspector Krishnamohan, C I Chittibabu అధ్యక్షతన నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. క్రైమ్ స్థానిక పోలీసులు ఈ చోరీని కేసును ఛేదించారని డీఎస్పీ వివరించారు.
ఈ నెల ఐదో తారీఖు అంటే తెల్లారితే ఐదో తారీఖున gollala mamidaada గ్రామంలో వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అంటే ప్రైవేట్ టెంపుల్లో తాళాలు పగలగొట్టి స్వామివారి ఆభరణాలు అట్లాగే పూజాధికారులకి ఉపయోగించే వెండి వస్తువులన్నీ కూడా సుమారు పద్నాలుగు పదమూడు కేజీలు బరువు ఉండే వస్తువులన్నింటినీ కూడా దొంగతనం చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు. తక్షణమే ఎస్పీ గారి ఆదేశాల మేరకు క్లూస్ టీము, అట్లాగే అక్కడున్న సీసీ కెమెరాసు అనాలిసిస్, అట్లాగే డాగ్ స్క్వాడ్ ఫింగర్ ప్రింట్స్, వీటన్నిటి ద్వారా సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడి అతి త్వరలో ఒక ఎంఓ క్రిమినల్, టెంపుల్ అఫెన్సులు చేసే ఒక ఎంఓ క్రిమినల్ అంగోతు రాములు నాయక్ అనే అతన్ని ట్రేస్ చేసి ఈ చోరీ చేసిన సొత్తుని ఇంటాక్ట్గా అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.